అది దేవుని వాక్యంలో స్పష్టంగా వ్రాయబడింది. యెరూషలేమును యెరికోకు దిగి వెళ్ళి దొంగల చేత కొట్టబడి కొర ప్రాణంతో ఉన్నాడు. తండ్రి దగ్గరించి దారి తొలగి వెళ్ళిపోయి స్వేచ్ఛను కోరి వెళ్ళిపోయి ఏమైపోయినాడు? దరిద్రుడైపోయి పందులు తిని పట్టుకొడుతున్నాడు. అయితే నిన్ను ప్రేమించిన ప్రభు నీ కొరకు ఆయన రక్తాన్ని చిందించి నిన్ను ఆశీర్వాదానికి పాత్రలు చేస్తానికి వచ్చాను. నువ్వు దరిద్రుడైన పర్వాలేదు, నా కుమారుడివే. దారి తొలగిన పర్వాలేదు, నేను నిన్ను విడిచిపెట్టను. ఎందుకో తెలుసునా? నిన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా హృదయంలో మానని వేదన కలుగుతున్నది. నేను నిన్ను విడిచిపెట్టలేను. రా నా యొద్దకు రా. అయితే మరలా అలాగొచ్చి ప్రార్థన వచ్చి నేను ప్రార్థనకు వస్తున్నానండి, అది కాదు కావాల్సింది. మంటి గోడకు గచ్చుపోత వేయవద్దు. నువ్వెక్కడ దారి తొలగినావో ఆ స్థితిని నువ్వు ఒప్పుకోవాల్సిందే. ఏ మనుషుడు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండలేడు. ఏ మనుషుడు లోకమును దేవుని కలిపి జీవించలేడు. గుర్తుపెట్టుకో సోదరా, నువ్వు దేవుని బిడ్డవైతే లోకంతో నీకు సంబంధం లేదు. లోకమును ద్వేషించిన కనుక నన్ను వెంబడించు మిమ్మలను కూడా లోకం ద్వేషించింది. ఆయన చెప్పిన మాట సత్యము. దేవుని బిడ్డలను లోకం ద్వేషించింది, లోకం అంతా వెలి వేస్తుంది, అయినా పర్వాలేదు, ఆయన ఉంటే చాలు. లోకం ఏం చేస్తుంది? ఆయన ఒక్కడు చాలు సమస్తమును సరిచేయగలిగినవాడు. కనుక ఎంతమందికి ఆయన రాజ్యంలో ఉండాలి ఆస్తున్నది, ఎంతమంది నేను దరిద్రాన్ని గ్రహించు గ్రహింపునది. ఆ గ్రహింపు దేవుని మాటలు విన్నాక గ్రహించిన వారు సమరయ స్త్రీ ఉంది, సేన దయ్యములు పట్టిన వాడు ఉన్నాడు, వ్యభిచారంలో పట్టబడిన తల్లి ఉన్నది. వాళ్ళందరూ ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఇచ్చారు. వారి పాపస్థితిని ఒప్పుకున్నారు, వారి కడవను అక్కడ పడవేసినారు. స్వస్థ చిత్తులు, మనసులో స్వస్థత కలిగి ఆ పాత స్వభావాన్ని విడిచి ఆయన దగ్గరికి వచ్చినారు. గొప్ప ఆనందమైన జీవాన్ని ఇచ్చినట్టు తెలుసునా, నేను ఇచ్చు నీరు త్రాగువాడు ఎన్నటికి తప్పికోడు. అయితే కడవ పడవై అది అదే ఉంటుంది, నేను ప్రార్థన చేస్తాను, అది అదే ఉంటుంది, నాకు దేవుడు కావాలి, లోకం కావాలి, దేవుడు కావాలి. ప్రియసోదరా, మహాభయంకర శ్రమలో యోబు ఒక మాట అన్నారు, నా తల్లి నన్ను గర్భంలో దిగంబరిగా వచ్చాను, తల్లి గర్భంలోంచి నేను మళ్ళీ దిగంబరిగానే వెళ్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొను. ఎంత అన్యాయస్తుడా దేవుడు. ఎవరో ఒకసారి అన్నారు నా దగ్గర, ఎంత అన్యాయం అంటే దేవుడు చేసేది నాకు అన్నాడు. ఏం దేవుడు అన్యాయం చేస్తాడా? నీవు అన్యాయం చేసుకుని నువ్వైనా రెక్కలించి బయటికి వెళ్ళి ఆ కోడి పిల్ల తల్లి రెక్కలించి పోతే ఆ శత్రు వచ్చి కొడితే ఎవరి తల్లిది బాధ్యత? తిరుగుబాటు స్వభావం లోపడతావా? క్రీస్తు స్వరూపంలో కోసం ఏడుస్తున్నాను ప్రేసల్లో, ఈ దినాలు నిజంగా చెబుతున్నాను, ఏడుస్తున్నాను. ప్రభా, చివరి సమయంలోకి వచ్చినా సరే మీరు ఎంత వయసు సమయం ఇస్తే అంత సమయం ఉంటారు, అది కాదు కావాల్సింది. ఒకవేళ నన్ను పిలిస్తే మీ దగ్గర కూర్చుంటానికి నేను యోగ్యుడను కాను. క్రీస్తు యేసుని కలిగిన మనసు నాలో లేదు. మీ స్వభావం నాకు కావాలి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ, ఈ తొమ్మిది నాలుగు రావాలి. అప్పుడు అందరినీ ప్రేమించిన ప్రేమ మీతో ఉంటాను. ఎందుకంటే మీరు లోకాన్ని ప్రేమించారు, నన్ను ప్రేమించారు, చెడిపోయిన వారిని ప్రేమించారు, ఎవరిని తృణీకరించలేదు. నాకు కూడా మనసు దయచేయి ప్రభువా. బోధ చేసినంత మాత్రాన పరలోకం పోను, ప్రార్థన చేసి దయ్యాలు వెళ్ళగొట్టినంత మాత్రాన పరలోకం పోను. సోదరులారా, లేకపోతే ఈ ప్రార్థనకు వచ్చినందువల్ల దేవుడు డబ్బు ఇస్తున్నాడు, నేను బాగా గొప్ప నేను అనుకున్న గుడ్డివాడు కావద్దు. ఈ లోకంలో దేవుడు ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టడు, నీకు కావాల్సిన ఇస్తాడు. కానీ నీ ఆయన గురి ఒకటే, నీవు ఒక దినం నీ లోక యాత్ర ముగించిన తర్వాత ఆయన ప్రక్కన ఉండాలి, ఆయన ప్రక్కన సింహాసనాసీనుడై ఉండాలి. అది దేవుని యొక్క ఉద్దేశమే ఉన్నది. కనుక నేను నిన్ను ఆశీర్వాదానికి పాత్ర గురించి దరిద్రుడిగా ఉండటానికి ఆయన పిలవలేదు. నేను మురికితోనే వస్తానంటే ఆయన ఒప్పుకోలేడు. ఆయన పరిశుద్ధుడు, నేను పరిశుద్ధుడు లేవికాండంలో అన్నాడు, నేను పరిశుద్ధుడని కనుక మీరును పరిశుద్ధులండి. నేను ఏర్పరిచిన రాజ్యము నీతి రాజ్యము. చదువుతారా యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయంలో బలమైన పట్టణం మనకు ఒకటి ఉన్నది, సత్యమును ఆశ్రయించి నీతి గల జనము ప్రవేశించినట్లు ద్వారములను తీడి, తలుపులు తీయండి. ఎవరికి? నీతిని సత్యమును అనుసరించి నీతిగా జీవించే వారికే తలుపులు తీయబడతాయి, అందరికి తీయబడవు. తలుపులు వేయబడినాయి. వచ్చారు, ప్రభా ప్రభా మేము వచ్చినాం, బోధలు చేసినాం, ప్రార్థన చేసినాం, నీ పేరు దయ్యాలు ఎలగొట్టిన అక్రమము చేయవాడా నీవెవరు ఎరుగును. అక్రమము చేసేవారు దేవుని రాజ్యంలో ఉండటానికి వీల్లేదు. కనుక ప్రియ సోదరులారా, మారు మనసు అనుభవంలోకి రావాలంటే మనస్సు మరి రూపాంతరం పొందాలి. ఈ రూపాంతర అనుభవం ఎవరైతే పొందుతారో వారు శ్రమలను ఓర్చుకుంటారు, సహిస్తారు. ఎందుకు తెలుసునా? దేవుడి సైతంలోకి వచ్చినప్పుడు తన ఎదుట ఆనందము కొరకు అవమానాన్ని లక్ష్య పెట్టారు, సిలువను సహించారు, తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడైనారు. లాజరు చూసుకుందాము, ఉపమానితిగా ప్రభు చెప్పారు. లాజరు దరిద్రుడిగా ఉన్నాడు, కురుపులు అవుతున్నాయి, కుక్కలు కురుపులు అవుతున్నాయి, కురుపులు కురుపులతో బాధపడుతున్నాడు. ఆ యజమాని బలమించి పడుతున్న రొట్టె ముక్కలు తినాలని ఆశిస్తూ కుక్కలు వచ్చి కరుస్తున్నాయి. అయినా సరే దేవుని మాట ప్రకారం అంత దరిద్రుడుగా ఉండి దేవుని చెబుతుంటే ఒకవేళ అన్నాడేమో, అరే నువ్వు దరిద్రుడు నాకు చెప్పేది ఏందని అన్నాడేమో. మలకి గ్రంథంలో ఏం చెప్పారు? నాలుగో అధ్యాయంలో మొదటి భాగం చదివినట్లయితే ఏం రాయబడింది? దేవుని వాక్యం సత్యం సోదరులారా, ఆయన మాటలు అబద్ధములు ఉండవు. ఆయన సత్యవంతుడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఏం రాయబడింది అక్కడ? యెహోవా యందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు ఆరోగ్యమును కలుగు చేయను గనుక వారు బయలుదేరి క్రొవ్విన దూడల గంతులు వేయనట్లు స్ట్రాంగ్ ఇస్తాడు దేవుడు, తెలుసు నీకు. ఏ వ్యాధి నీ దగ్గర తెలుసునా దేవుని రెక్కలు ఎన్ని శ్రమలను విడిపిస్తాడు. అయితే ఎందుకని నీవు ఒప్పుకుంటాం చేతకట్లా, తండ్రి దగ్గరికి వచ్చి నువ్వు అడగటం చేతకట్ల. నా ఎందు మీద నువ్వు మీద నా మాటలు నిలిచి ఉంటే మీకేమిష్టం అడగండి, కావాలి. కానీ లోబడటానికి ఇష్టపడవు, దేవునితో అంటు కట్టుకుంటానికి ఇష్టపడవు, దేవుని వాక్య ప్రకారం జీవించడానికి ఇష్టపడవు. రెండు కావాలి, లోకం కావాలి. అందుకనే ఎంతకాలం ఉన్నా నువ్వు అంతే. ప్రభు ప్రేమించి రక్తించి కొన్నా కూడా నీ జీవితం అంతా నువ్వు మారకపోతే. నేను బాప్తిసం తీసుకున్నాను, బల్లార్లో పాల్గొన్నాను. ఏ బల్లారుందా? ఎక్కడున్నావు? బాప్తిసం తీసుకున్నంత మాత్రం పరలోకం పోతావు నాకు తెలియదు. నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత చెప్పండి, యేసు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నాడు, అది క్రమ ప్రకారం ఇలా కానివ్వండి అన్నాడు యోహానుతో. బాప్తిసం తీసుకున్న తర్వాత ఏం జరిగింది? ఆత్మ పావురముగా ఆయన మీద వ్రాలెను. ఆత్మ బాప్తిసం నువ్వు పొందకపోతే నీటి బాప్తిసం నువ్వు జయం పొందలేవు, శరీరాన్ని జయించలేవు. ఆత్మ బాప్తిసం పొందవాలంటే ప్రభువైన క్రీస్తు వారిలాగా నీవు కూడా వెళ్ళి ఆయనే కూర్చున్నాడు. ఆయన ఏ పాపం ఎరిగినవాడు, ఏ పాపం లేనివాడు, పాపంలో తెలియనివాడు. అలాంటి వాడు వెళ్ళి నలభై దినాలు ప్రార్థన చేశాడు. నేను ఎంత ప్రార్థన చేస్తావు? నేను రక్షింపడ్డానికి ఇంకా అవసరం లేదు, నేను ఎక్కడున్నా కూడా తిన్నగా వెళ్ళిపోయి ఎక్కడుంటాను, పరలోకంలో కూర్చుంటారు. బుద్ధి లేని జ్ఞానం లేని వ్యక్తివా నీవు? పిసలు అలా కూర్చుంటారా? ఒక నేను మిమ్మల్ని గురించి చెప్తే మీరు నా మీదకి వస్తే నన్ను గురించి చెప్పండి. నేను ఒక దినమున పందిని కంపు కొడుతూ ఉన్నాను. నా జీవితంలో పందిలాగా జీవించాను. ప్రభువులను ప్రేమించాడు. నేను ఆయన వద్దకు వెళ్ళకపోయినప్పటికీ ఆయన వచ్చి నన్ను క్షమించి నా మీద దయాలించి విడుదల చేసిన తర్వాత కొన్ని దినములు ఏడ్చాను. నా జీవితం అంతా దేవుని దగ్గర పెట్టి, ప్రభు ఆ పందిని నేను పాపిని, నన్ను క్షమించు. విడిపించారు. విడిపించిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి నేను అక్కడే కూర్చుంటా అంటే పందివి పందిపోయి పరలోకంలో కూర్చుంటుందా? ఏమండి, కనకపు సింహాసనంలో శునకము కూర్చుండదగునా? పాపివై నువ్వు దేవునిని ప్రేమించినా అక్కడ ఎలా కూర్చుంటావు? ఆయన నీ కొరకు రక్తం చిందించాడు. ఆ యొక్క కోనెలను మునగకుండా నువ్వు పరలోకంలో కూర్చోలేవు, గుర్తుపెట్టుకో.